రోజు దేవుని మాట మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. నేను నియమింపబో దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. హోరేబు కొండ మీద ఇశ్రాయేలీయులందరి కొరకే నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలీయాను మీ వద్దకు పంపుదును. దేవుడు ఏమంటున్నాడు? పంపుతాడంట. ఎవరిని పంపుతాడు? ఏలియాను. ఆ ఉగ్రత దినం దినము రాకముందే ఏలియాను మరలా మన మధ్యకు పంపుతానని దేవుడు చెప్తున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు, ఇది ఎవరి నామము? దేవుని నామము, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త యొక్క నామము. ఆ నామములో, ఆ నామమునందు భయము భక్తి కలిగి జీవించే వారికి ఏం ఉదయిస్తుంది? నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగుచేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. దేవుడు క్రొవ్విన దూడలు గంతులు ఎలా వేస్తాయి? దూడ దూడ పిల్లలు చాలా ముద్దుగా అందంగా, ఎటువంటి అలసట కానీ నీరసం కానీ ఏమీ ఉండదు. నీరసం, మంచి ఆరోగ్యంగా ఆనందంగా అవి ఆ దూడ మొత్తం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది చూడడానికి. అది చాలా సంతోషంగా గంతులు వేస్తుంది, దానిలో అలసట కనిపించదు. ఆ రీతిగా ఇది ఎటువంటి దూడ? క్రొవ్విన దూడ. అటు ఆ రీతిగా గంతులు వేసే కృపను దేవుడు నాకు, నీకు, వాక్యం వింటున్న మనందరికీ అనుగ్రహిస్తానని దేవుడు చెప్తున్నాడు. నేను నియమింపబో దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు అంట, మీరు వారిని అనగద్రొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. దుర్మార్గులు దుర్మార్గులు అంటే ఎవరు? మన శత్రువులు, ఇంకా బాధ పెట్టేవారు ఇలా కాదు. దుర్మార్గులు అంటే ఏంటి? సాతాను. అది ఎటువంటి దుర్మార్గులు? ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడాలి అని దేవుడు చెప్ప చెప్పాడు. ఆ వారు పాదముల క్రింద ధూళి వలె ఉంటారంట. ఎవరిలో ఎవరి ఎవరిలో అయితే ప్రవేశించి హింసిస్తుందో వారి యొక్క వారిలో దూరిన సాతాను యొక్క ప్రభావము ధూళి వలె అవుతుందంట. మీరు వారిని అనగద్రొక్కుదరని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు.
మరి ఇంత చేస్తున్న దేవుడు, ఇంత కృప చూపుతున్న దేవుడు, ఇంత ఆరోగ్యాన్ని ఇస్తున్న దేవుడు ఏమని చెప్తున్నాడు? హోరేబు కొండ మీద ఇశ్రాయేలులందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకం చేసుకునుడి. మరి మనం ఏం చేయాలి? దేవుడు మనకు ఆరోగ్యాన్ని కలిగజేశాడు, దేవునికి వందనాలు. మరి మోషే ధర్మశాస్త్రము, కట్టడలు, విధులు జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి? మన బ్రతుకు దినములన్నీ జ్ఞాపకం చేసుకుంటూ జీవించాలి. అలా జ్ఞాపకం చేసుకొని జీవిస్తే మనము పాపంలో శాపంలో పడిపోకుండా దేవుని కృపతో నింపబడిన వారమై దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే వారంగా ఉంటాము. ఆ విధులను, ఆ కట్టడలను మైమర్చిపోతే ఏమవుతుంది? మనము ఆశీర్వాదాలు పొందుకోలేని స్థితిలో ఉంటాము. అయ్యో, నేను ఎంతగా దేవునిలో ఉంటున్నాను, ఏది ఆశీర్వాదం అంటే మరి ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను మనం అనుసరించి జీవించాలి. ఎప్పుడు ఎల్లప్పుడూ జీవించాలి. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాక మునుపు. భయంకరమైన ఆ మహాదినం అంటే ఏంటి? రెండవ రాకడలో దేవుడు చెప్పాడు, నేను వెళ్తాను, మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని. ఆగా ఆ సమయంలో మనం ఎత్తబడే వారంగా ఉండాలి కానీ విడిచిపెట్టే వారంగా ఉండకూడదు. విడిచిపెట్టబడిన వారంగా ఉంటే మన జీవితము అర్థం లేదు. ఇంత దేవుని నమ్ముకొని, ఇంత దేవుని కట్టడలను అనుసరించి, ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటున్నాం అనుకున్న అనుకుంటున్నా మనకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. అయితే అనుకోవడం కాదు కానీ దాన్ని మనం ఆచరించాలి. ఆయన ఆజ్ఞలను ఆచరించాలి. ఆయన కట్టడలను అనుసరించే వారంగా ఉంటే ఆ మహాదినము, ఆ ఉగ్రత దినమును మనం తప్పించుకున్న వారమై దేవునితో మనం సుఖంగా, సౌఖ్యంగా, సంతోషంగా యుగయుగాలు ఆయనతో జీవించే వారంగా ఉంటాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ యొక్క ఆరోగ్యకరమైన రెక్కలు క్రింద ఆరోగ్యాన్ని ఇస్తూ బలపరుస్తున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. వాక్యం వింటున్న ప్రభా నాయన తండ్రి, మా కుటుంబాల్లో ఎవరైతే అనారోగ్యం చేత, జలుబు చేత, దగ్గు చేత, జ్వరాల చేత, ఎటువంటి అనారోగ్యముల చేత ఇబ్బంది పడుతున్నారో వారందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకుని స్పష్టంగా మాట్లాడిన మాటలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యం కలుగుజేయను అన్నావు ప్రభా. అవును తండ్రి, నీతి సూర్యుడు అయిన నువ్వు ప్రభా నాయన మా పైన ఉదయిస్తే ప్రభా నాయన మాకు ఆరోగ్యం అయ్యా తండ్రి. నీ రెక్కల నీ రెక్కలు మాకు ఆరోగ్యాన్ని కలుగజేసేవిగా ఉన్నాయి ప్రభా. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరినీ ప్రభా తండ్రి నీ రెక్కలతో కప్పి ప్రభా ఆరోగ్యాన్ని కలుగు చేయండి ప్రభా. అస్వస్థతను, బాధలను, కష్టాలను, నొప్పులను, రకరకాల ఇబ్బందులను ప్రభా, ప్రతి విధమైన దాన్ని శోధన నుండి ప్రభా నాయన, అనారోగ్య సమస్యల నుండి విడిపించి ప్రభా నాయన నీతి సూర్యుడుగా ఉండి ప్రభు నాయన విడిపించి నీ ఆరోగ్యకరమైన రెక్కల క్రింద సురక్షితంగా ఉంచుతున్నందుకు ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు. ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.